హాయ్ అండి, ఈరోజు నేరేడు గింజలతోటి పౌడర్ చేస్తున్నాను. నేరేడు గింజలు చూసారు కదా, ఇవి ఎండలో పెట్టుకుని ఒక 3-4 డేస్ బాగా ఎండలో ఉంచితే ఇదిగోండి ఈ విధంగా మనం ఇలా అంటుంటే దానిపైన తోలంతా చూసారా నలిగిపోతుంది. బాగా ఎండియండి ఇవి. గింజ అయితే బ్లాక్ కలర్లో కూడా వచ్చేసినాయి. వీటిని అయితే మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇవి చూసారా, ఈ గింజల్ని కొంచెం కష్టమైనా కానీ మనం ఒబ్బడి చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది ఈ పౌడర్ అయితే. నేను మిక్సీ పడుతున్నానండి. ఇది షుగర్కి పరగడుపున ఒక గ్లాస్ వాటర్లో అయితే ఈ పౌడర్ని అయితే కలుపుకొని మనం తాగితే షుగర్ చాలా కంట్రోల్లోకి వస్తుందండి. ఇప్పుడు నేరేడు పళ్ళు సీజన్ కాబట్టి ఖచ్చితంగా నేరేడు గింజలు అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి, అందుకనే చేస్తున్నాను. ఇదిగోండి, ఈ పౌడర్ని ఇలాగ జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఎందుకంటే కొంచెం బరక బరకగా ఉంటుందండి, ఎంత మెత్తగా ఆడినా కానీ కొంచెం బరకగానే ఉంటుంది. అందుకని మనం ఇలా జల్లించుకుంటే మెత్తని పౌడర్ వస్తుంది కదండి, అది వాటర్లో పూర్తిగా కలుస్తుంది. కొంచెం ఉన్నా మనకు పర్వాలేదు. ఇదిగోండి, ఇలా ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. మెత్తగా వచ్చింది కదండి, దీన్ని ఒక బాక్స్లో వేసుకోవాలి. ఇది మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతుందండి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పడదాం. తర్వాత మళ్ళీ పట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి జల్లించుకోవాలండి. ఇదిగోండి, ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను. చాలా మెత్తగా అయితే వచ్చిందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి నేను. ఈ గ్లాస్లో మనకి చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే చాలా మెత్తగా ఉంది కదండి పౌడరు. ఇది స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, కానీ తాగటానికి కొంచెం కష్టంగా ఉన్నా కానీ డైలీ తాగుతాం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్ అయితే చాలా బాగుంటుంది. Please like, share, subscribe.